జిల్లా కేంద్రంలో డిసెంబర్ 31న న్యూ ఇయర్ వేడుకలను ప్రశాంత వాతావరణంలో ఇతరులకు ఇబ్బందులు కలగకుండా జరుపుకోవాలని టౌన్ సీఐ are Prakash అన్నారు. గురువారం టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ ప్రకాష్ మాట్లాడుతూ డిసెంబర్ 31న 12 టీములతో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించబడునని, 10 పెట్రోలింగ్ వాహనాలు తిరుగుతూ ఉంటాయని, డీజిల్ పెట్టి ఇబ్బందులు పెడితే కేసులు నమోదు చేయబడునని, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తే కేసులు తప్పవని, యువకుల నడవడిపై తల్లిదండ్రుల బాధ్యత వహించాలని పలు సూచనలు చేశారు.
జగిత్యాల పట్టణంలో రేపు అనగా 31 డిసెంబర్ సెలబ్రేషన్ జరుపుకుంటున్న ప్రతి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే యూత్ దీంట్లో ఎక్కువ పాల్గొనేది యూత్ కాబట్టి యూత్కు నేను నా హృదయపూర్వకమైన అభినందన తెలియజేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ ఈ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేయడానికి అర్హత హక్కు అందరికీ ఉంది. మీరు మీ సెలబ్రేషన్స్ మీ హద్దులలో చేసుకుంటే మాకు ఏమాత్రము అభ్యంతరం లేదు. దయచేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అందరూ చేసుకుంటే ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకుంటుంటారు. కానీ ఆ చేసుకునే క్రమంలో కొన్ని హద్దులు మాత్రము ఉన్నవి. ఆ హద్దులు దాటితే మాత్రము ఇక జీవితంలో ఇంకొకసారి ఏ ప్రభుత్వ ఉద్యోగానికి కానీ ప్రైవేట్ ఉద్యోగానికి కానీ ఎక్కడికి పోయినా కానీ మీకు ఏ మాత్రం ఛాన్స్ లేకుండా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. దయచేసి అది మాత్రం గుర్తుంచుకొని మీరు మీ సెలబ్రేషన్స్ చేసుకోవాలనేది మా పోలీస్ తరపున, జగిత్యాల టౌన్ పోలీస్ తరపున మేము చెప్పదలుచుకున్న విషయము నేను ఇప్పుడు చెప్తానున్నా. 31 రోజు ఈవినింగ్ నుంచి తెల్లారి వరకు ఖచ్చితమైన నిబంధనలు పాటించడం జరుగుతుంది. ఈ మా గౌరవనీయులైన ఎస్పీ గారు శ్రీ అనంత శర్మ గారి సూచనల మేరకు నేను ఇది పెట్టడం జరిగింది ప్రెస్ మీట్. దీంట్లో 31 రోజు మద్యం తీసుకోవడము ఎవరైతే మేజర్ అయిన తర్వాత ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మద్యం తీసుకోవడము వాళ్ళ ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది, మనకు సంబంధం లేని విషయము. కానీ వాళ్ళు తీసుకున్న తర్వాత బయట కారు నడుపుడు కానీ సైకిల్ మోటార్ నడపడం కానీ ఇవి చేసినట్లయితే డ్రంక్ అండ్ డ్రైవ్ ఆ రోజు స్పెషల్గా ఒక 10 టీంలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మేము 10-12 అయితేంది. అది మేము టవర్, కొత్త బస్ స్టాండు, పాత బస్ స్టాండు, తహసీల్ చౌరస్తా, తీన్కని, మంచినీళ్ళ బావి, సో ఇట్లా మొత్తం మన గొల్లపల్లి చౌరస్తా, ధర్మపురి రోడ్డు, తర్వాత బైపాసు, ఇట్లా ప్రతి కూడల్లో కూడా ఆ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు మేము చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు కంపల్సరీ ఎవరు దొరికినా కానీ ఆ రోజు ఎంత పెద్దోళ్ళైనా కానీ వదిలిపెట్టేది లేదు. ఆ రోజు మాత్రం కేసులు కంపల్సరీ బుక్ చేయడం జరుగుతుంది. ఇది కేవలము మీ మంచి గురించి. యూత్ ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ సెలబ్రేషన్స్ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు చేసుకుంటే మంచిది, లేదంటే ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసి సెపరేట్ రూమ్లో ఉండి దాంట్లో చేసుకుంటే మంచిది. కానీ తాగి మాత్రం రోడ్ మీదకి వస్తే మాత్రం కంపల్సరీ వాళ్లకు చట్టపరంగా శిక్ష తప్పదు. ఇది ఒకటి. రెండోది త్రిబుల్ రైడింగ్. ఎవరైనా కానీ త్రిబుల్ రైడింగ్ చేసినట్లయితే డ్రంక్ అండ్ డ్రైవ్ వేరు, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగకున్నా కానీ త్రిబుల్ రైడింగ్ చేస్తే కంపల్సరీ కేసులు అవుతాయి. ఆ రోజు 5 నుంచి ఒక 10 పెట్రోలింగ్ వెహికల్ పెట్టడం జరుగుతూ ఉంది. మేము కంపల్సరీ త్రిబుల్ రైడింగ్ అనేది మేము triple riding, drunk and drive car కానీ తర్వాత సైకిల్ మోటార్ కానీ ఇవి. మూడోది, ఏ వ్యక్తి కానీ ఆ రోజు డీజే పెట్టి రోడ్డు మీద న్యూసెన్స్ చేసినట్టయితే కంపల్సరీ మేము టౌన్ న్యూసెన్స్ యాక్ట్లో బుక్ చేయడం జరుగుతూ ఉంది. ఆ డీజేకు మేము ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు, ఎక్కడ ఇవ్వట్లేదు. మీరు చేసుకునే సెలబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో పక్కోళ్ళకు ఇబ్బందికరంగా ఉన్నాయని వాళ్ళు భావించినప్పుడు వాళ్ళు దరఖాస్తు ఇస్తే కంపల్సరీ ఇక్కడ చేసేటోళ్ళ మీద మేము కేసులు పెట్టడం జరుగుతుంది. మేము అందుకే ఇక్కడ తల్లిదండ్రులకు, ప్రతి తల్లిదండ్రులకు, ప్రతి ఇక్కడ ఉన్న ప్రజలకి ఎస్పెషల్లీ, ఎందుకనంటే దీంట్లో ఈ సెలబ్రేషన్లో ఎక్కువ యూత్ పాల్గొంటారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు నేను నా వినయంగా నేను మనవి చేయనది ఏంటంటే, వాళ్ళ పిల్లలు ఆ 31st రోజు ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు కొంచెం నిఘా పెట్టినట్టయితే మనము మన పిల్లల్ని సక్రమైన మార్గంలో పెట్టిన వాళ్ళం అవుతాము. లేదు అని అంటే మీకు మస్కా కొట్టి ఎక్కువ మంది తల్లిదండ్రులు ఇక్కడ ఎస్పెషల్లీ జగిత్యాలలో పాపం తండ్రి దుబాయ్లో ఉంటున్నాడు, కొడుకు ఇక్కడ ఉంటున్నాడు, తల్లి ఏదో అన్ఎడ్యుకేటెడ్ అయి ఉండి ఏదో బీడీలు చుట్టుకుంటానో ఇంకేదో చూసుకుంటూ ఉంటుంది. వాళ్లకు తెలియకుండా, ఈ తల్లిదండ్రులకు తెలియకుండా వీళ్ళు పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మా పిల్లలు ఇట్లున్నారు, లేకపోతే ఇంకో పిల్లడితోటి చెడిపోతూ ఉన్నాడు అని అంటే మాకు సమాచారం ఇస్తే మేము వాళ్ళ మీద నిఘా పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. కానీ దయచేసి ఆ రోజు మాత్రము 31st రోజు మాకు ఛాన్స్ ఇవ్వకండి. మళ్ళీ పోలీస్ కేసులు పెట్టిండ్రు, మేము సెలబ్రేషన్స్ చేసుకుంటే ఈ మాత్రం కూడా చేసుకోవద్దా అని అపవాదం మాత్రం పోలీసు వాళ్ళకు వద్దు. అందుకే నేను మొట్టమొదటిసారిగా నేను జగిత్యాల ప్రజల్ని ఉద్దేశించి ఈరోజు నేను చెప్పడం జరుగుతుంది. ఇంకోటి, యూత్ పిల్లలు కొంతమంది వాళ్ళ సెలబ్రేషన్స్లో భాగంగా ఇతరులకు నష్టం చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన టవర్లో కానీ మొత్తం చౌరస్తాలో కానీ ప్రతి షాప్ ముందర వాళ్ళకు సంబంధించిన కొన్ని ఐటమ్స్ లోపల పెట్టుకోకుండా ఉన్నవి వాళ్ళు బయట పెట్టడం జరుగుతుంది. వాటిని ఇంతకుముందు అయితే నేను జమ్మికుంట ఎస్ఐ చేసినప్పుడు అంతకుముందు నేను పోకన్నా ముందు ఆ ఉప్పు బ్యాగులు ఉంటుండే, ఇంతకుముందు మనకు దొడ్డు ఉప్పు ఉంటుండే మనకు రోడ్ల మీద. సో అవన్నీ ఆ బ్యాగులన్నీ చించేసి ఆ ఉప్పును చల్లడం ఇదంతా జరుగుతూ ఉండే. అట్లాంటిది ఏమైనా కానీ నోటీస్కి వస్తే నిర్మోహమాటంగా వాళ్ళ మీద మేము కేసులు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అదొకటి. తర్వాత స్ట్రీట్ లైట్లు వీళ్ళ యొక్క సెలబ్రేషన్స్ హై లెవెల్ హై పీచ్కి పోయిన తర్వాత స్ట్రీట్ లైట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి వాళ్ళకు. అవన్నింటిని పగల కొడితే వాళ్ళకు వికృత ఆనందం పొందుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. సో ఇలాంటివన్నీ తర్వాత సైకిల్ మోటార్ల మీద పోతుంటే ఆ సైకిల్ మోటార్ సైలెన్సర్ వీకేస్తారు. ఆ సైలెన్సర్ వీకేసి ఆ సౌండ్లో ఇతరులకు ఇబ్బంది కలిగించేటట్టు తీసుకొని పోతూ ఉంటారు సైకిల్ మోటార్లు. అది కూడా అసలు ఎవరైనా చేస్తే అది సీజ్ చేసి కేసు పెట్టడమే జరుగుతుంటుంది. ఇది కేవలము రోడ్ల మీద ఎవరు రాకుండా సైకిల్ మోటార్లు కానీ కార్లు కానీ తాగి నడపడం అదొకటి, సైకిల్ మోటార్లకు సైలెన్సర్ తీసేసి రేస్ చేసుకుంటూ నడపడం రెండోది, తాగి త్రిబుల్ రైడింగ్ తాగ నడిపినా నేరమే, తాగి నడిపితే రెండో నేరం అవుతుంది. సో ఇవన్నీ ఉన్నాయి. దయచేసి వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని నేను తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మీ పిల్లలు ఆ రోజు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎటు పోతున్నారు అనేది మీరు గమనిస్తూ ఉండండి. లేదంటే మా పోలీస్ స్టేషన్కు ఫోన్ చేయండి. ఎక్కడన్నా ఈ గల్లీలలో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఏమైనా ఇబ్బందికరమైన డీజిల్ పెట్టి అది పెట్టి డాన్సులు చేసుకుంటా ఇబ్బంది కలిగించినట్లయితే దయచేసి పోలీస్ స్టేషన్కు 9440795136కి ఫోన్ చేయండి. 9440795136 ఈ నంబర్కి ఫోన్ చేయండి. లేదంటే 100 కాల్కు డయల్ చేయండి. 100 కాల్కు డయల్ చేసినా అది పోలీస్ స్టేషన్కు వస్తూ ఉంటుంది. మేము మాత్రం నిర్మోహమాటంగా కేసులు పెడతాము. కేసులు పెడితే మాత్రము వాళ్ళకు ఒక అటెండర్ ఉద్యోగం కాదు కదా, ప్రైవేటుగా సెక్యూరిటీ గార్డు కూడా ప్రతి ఒక్కరికి ఈరోజు పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అడుగుతూ ఉన్నారు. చిన్న కేసు ఉంటే మొన్ననే ఒక కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన అబ్బాయికి పెట్టి కేసు ఉంది. పెట్టి కేసు 50 రూపాయలు ఫైన్ పడ్డది కోర్టులో. చిన్న తిట్టుకున్న దానికి నౌకరి మొత్తం సెలక్షన్ అయిన తర్వాత అతనికి నౌకరు తీసేయడం జరిగింది. అతనికి నౌకరు రాలేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని యూత్కి నేను చెప్పేది ఏంటంటే ఇది ఒకటి, డీజిల్ ఎక్కడ పెట్టడానికి వీలు లేదు. సో ఇది చెప్పడానికి మాత్రమే చేసిన. మళ్ళీ షాపులు కూడా రోడ్ల మీద కేవలము ఆ రోజు 12:30 దాటిన తర్వాత రోడ్ల మీద ఎవరు ఉండడానికి వీలు లేదు.
12:30 దాటిన తర్వాత ఎవరు ఉండడానికి వీల్లేదు. అది కూడా సామరస్యపూర్వకంగా ఉంటేనే ఓకే, లేదనంటే ఇబ్బంది అయితే మాత్రం కేసులు అవుతాయి. ఇది మేము మా పోలీస్ తరఫున మా గౌరవనీయులు ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఇక్కడ ఉన్న యూత్ లీడర్లు, తర్వాత పబ్లిక్, బిజినెస్ మెన్ అందరికీ ఇదే సూత్రం వర్తిస్తుంది. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ సెలబ్రేషన్స్ మీకు అనుకున్నట్టు చేసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
కాంగ్రెస్.